కూరగాయలన్నింటిలోనూ మహారాజు ఎవరు అంటే వంకాయ అంటారు కదండి. అటువంటి వంకాయల్ని ఈరోజు నేను గుత్తి వంకాయగా చేశానండి. చక్కగా గ్రేవీగా టేస్టీగా రావాలి అంటే ఏ విధంగా ప్రిపేర్ చేయాలి, అలాగే ఈ కర్రీ అన్నంలోకే కాదండి, చపాతీ, పుల్కా, రోటీల్లోకి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా సూపర్గా ఉంటుందండి. ఒక్క వంకాయ కూడా విడిపోకుండా చాలా చక్కగా ప్రిపేర్ చేశాను. అలాగే బ్రౌన్ రైస్ కూడా వండే విధానం చూపించమన్నారండి. అలాగే బ్రౌన్ రైస్ కూడా నేను ఆ రెసిపీని కూడా చూపించాను. ఈ రెండు రెసిపీలు ఏ విధంగా ప్రిపేర్ చేశాను అనేది మన ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. ఎక్కడ స్కిప్ చేయకోకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఇంకెందుకు మరి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఇదిగోండి, ఈ గ్లాస్తో రెండు గ్లాసులు బ్రౌన్ రైస్ తీసుకుంటున్నానండి. ఇదిగోండి, ఇలాగ తల తుడిసేసి తీసుకోవాలన్నమాట, ఫుల్గా తీసుకోకూడదు పైకంటూను. ఒకటి, ఇదిగోండి రెండు. ఈ బియ్యం రెండు సార్లు కడిగితే సరిపోతుందండి. పిసుగుతో కడగకూడదు అనమాట, లైట్గా పై పైనే కడిగితే సరిపోద్ది. ఇదిగోండి, రెండు సార్లు శుభ్రంగా కడిగేసాను. ఇందులో అసలు నీళ్లు లేకోకుండా పూర్తిగా వంపేయాలన్నమాట. వంపేసిన తర్వాత ఈ గ్లాస్ తోటి రెండు గ్లాసులు వేసుకున్నాం కదండి బియ్యం. ఒకటి, రెండు, మూడు, నాలుగు. ఇప్పుడు ఇంకొక హాఫ్ గ్లాస్ వేసుకుంటే సరిపోద్ది.
ఇదే కొలతలతో చేసుకున్నారనుకోండి బ్రౌన్ రైస్ మీకు పర్ఫెక్ట్గా పొడి పొడిగా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మధ్యాహ్నం వరకు ఇలా నానిన తర్వాత మధ్యాహ్నం మనం భోజనం చేసే టైంలో కుక్కర్ పెట్టుకున్నాం అనుకోండి, కరెక్ట్గా నాలుగు విజిల్స్ వచ్చినాయి అంటే కరెక్ట్గా ఉడికిపోతుందండి. విజిల్ వచ్చిన తర్వాత కొద్దిసేపు వదిలేయాలండి. తర్వాత కొద్దిసేపు అయిన తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసుకోవాలి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన ఛానల్లో ఒక చక్కని రెసిపీ చేస్తున్నానండి. ఇదిగో చూడండి, వంకాయలు గుత్తి వంకాయ చేస్తున్నాను అనమాట. చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి. నేను బాగా చేస్తాను గుత్తి వంకాయ కూర. ఇదిగోండి, గులాబీ వంకాయలు తీసుకోవాలి. ఇవైతే చాలా తొందరగా అయిపోతుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది అనమాట. ఓకే, ఈ వంకాయలు తీసుకోవాలండి. ఇవి హాఫ్ కేజీ వంకాయలు తీసుకున్నాను. అలాగే ఇందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మెయిన్ ఏంటంటే, ఇదిగోండి నాలుగు పచ్చిమిరపకాయలు, ఇది కొంచెం పెద్ద సైజే, నాలుగు పచ్చిమిరపకాయలు, ఐదారు వెల్లుల్లి రేకలు, చిన్న అల్లం ముక్క, ఒక టమాటో, ఒక ఉల్లిపాయ. ఓకే, మెయిన్ అనమాట. ఇదిగోండి వంకాయలు కూడా కడిగేసాను. కాడ చిన్న ముక్క తీసేస్తే సరిపోతుందండి.
అంతేనండి, అటు ఒక కట్టు ఇటు ఒక కట్టు అనమాట. ఇలాగా నాలుగు ముక్కల కింద కట్ చేసుకుంటే సరిపోతుంది ఒక వంకాయని. ఎందుకంటే పుచ్చులు ఏమన్నా ఉన్నాయేమో అని చూసుకుంటూ కట్ చేసుకోవాలి ఇవన్నీని.
వంకాయలన్నీ కట్ చేసుకున్నామండి. ఎక్కడా ఒక్క పుచ్చు కూడా లేదనమాట. చాలా బ్రహ్మాండంగా ఉన్నాయండి. ఇవన్నీ ఉప్పు నీటిలో వేసేసుకుని కొద్దిసేపు ఉంచాలి. ఈ లోపల మనం ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ఇవన్నీ కూడా కట్ చేసుకోవాలండి. ఒక ఉల్లిపాయ తీసుకుంటే సరిపోతుంది. మనకి గ్రేవీ ఎక్కువ రావాలి అని అనుకుంటే ఇంకా ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చండి. ఇలా ఒక ఉల్లిపాయ మాత్రమే వేస్తున్నాను నేను. అలాగే ఒక టమాటో తీసుకుని టమాటో కూడా కట్ చేసి ఇవన్నీ రెడీ చేస్తున్నానండి.
ఇదిగోండి నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. అలాగే ఇదిగోండి చిన్న అల్లం ముక్క, దీన్ని కూడా చిన్నగా కట్ చేసుకోవాలి. ఇదిగోండి ఐదారు వెల్లుల్లి రేకలు అనమాట, ఇవి కూడా తీసుకోవాలి. ఇదిగోండి కొత్తిమీర, కొత్తిమీర వేసేటప్పుడు చూపిస్తాను మీకు. ఓకే, ఇవన్నీ రెడీ అయిపోయినాయి కదండి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను.
కర్రీ ప్రిపేర్ చేయడం కోసం ఒక కళాయి పెట్టానండి. కళాయి వేడైన తర్వాత రెండు గరిటెల ఆయిల్ వేసి రెండు స్పూన్లు పల్లీలు వేసి వేగించాలి.
పల్లీలు కొంచెం వేగిన తర్వాత ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుని వేగించాలి. ఇదిగోండి ఇలా లైట్గా వేగితే సరిపోతుంది, ఎక్కువ వేగవసరం లేదు. ఉల్లిపాయ జస్ట్ కొంచెం పచ్చివాసన పోతే సరిపోద్దండి. ఇప్పుడు మనం ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఫ్లేమ్ తగ్గించేసి ఇవి బాగా చల్లారాలన్నమాట, పక్కన పెట్టేసుకుందామండి.
తిరిగి అదే కళాయిలో ఫ్రై చేయడానికి ఆయిల్ వేసుకోవాలండి. వంకాయలు కూడా డీప్ ఫ్రై చేయాలి. డీప్ ఫ్రై చేసే ముందు వంకాయలన్నీ ఇలాగ నీళ్ళన్నీ ఓడిపోయేటట్టు వాడేసేసుకోవాలండి.
ఉప్పు నీళ్ళలో వేసి ఉంచాం కదా, మళ్ళీ మంచి నీళ్ళల్లో కడిగేసి ఇలాగ ఫిల్టర్లో వేసి ఉంచాను అనమాట. ఆయిల్ కాగిందండి. ఇప్పుడు వంకాయలు వేసేసుకుందాము. ఇదిగోండి ఇప్పుడు కొంచెం చిటపటమంటం తగ్గిన తర్వాత మనం గరిటె పెట్టి ఇలా అన్నామనుకోండి, ఈ ఆయిల్లోకి దిగుతాయి అన్నమాట ఇవన్నీ. ఇప్పుడు మూత పెట్టేసి కొంచెం వెలుతుగా పెట్టేసి వేగనివ్వాలండి. వే వంకాయలు చక్కగా ఉడికిపోనియండి నూనెలో. ఇప్పుడు ఇవి ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి.
చక్కగా మెత్తగా అయిపోయినాయి. ఇదిగోండి ఒక జార్ తీసుకుని ఇదిగోండి ఉల్లిపాయ పల్లీలు వేగించుకున్నాం కదా, ఇవి కూడా చక్కగా చల్లారిపోయినాయి, ఇవి వేసేసుకోవాలి. ఇదిగోండి నాలుగు పచ్చిమిరపకాయలు, అల్లం, వెల్లుల్లి ఇవన్నీ చూపించాను కదండి మీకు, ఇవన్నీ వేసేసుకోవాలి. ఇదిగోండి కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. అంటే ఒక రెండు అంగుళాల కొబ్బరి ముక్క తీసుకుని ఎండు కొబ్బరి అండి ఇది వేస్తున్నాను. ఇదిగోండి మూడు లవంగ మొగ్గలు, చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక స్పూన్ గసగసాలు వేసుకోవాలి. ఇదిగోండి మూడు యాలకులు, ఇదిగోండి పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలండి, ఒక స్పూన్ కారం, చింతపండు వేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. కొత్తిమీర శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను కదా, ఇదిగోండి ఇది ఇంత కొత్తిమీర వేసేసుకోవాలి. అంతేనండి, ఇదంతా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. తిరిగి మళ్ళీ అదే కళాయి పెట్టానండి. ఆయిల్ తీసేసి కర్రీకి సరిపడా ఆయిల్ ఉంచేసాను అనమాట. ఇదిగోండి బిర్యానీ ఆకు ఇలాగ రెండు ముక్కల కింద చేసి వేసుకోవాలి. ఇదిగోండి పావు టీ స్పూన్ షాజీరా వేసుకోవాలి. అలాగే ఒక పచ్చిమిరపకాయ ఇలా చీల్చేసి వేసుకుంటే బాగుంటుందండి. ఇదిగోండి ఒక రెమ్మ కరివేపాకు.
ఇందులో ఒక పావు టీ స్పూను పసుపు కూడా వేసుకోవాలండి. ఆల్రెడీ మనం గ్రైండ్ చేసేటప్పుడు కొంచెం పసుపు వేసాము, మళ్ళీ ఇందులో కూడా కొంచెం వేసుకోవాలి.
ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న ఈ మసాలా పేస్ట్ అంతా వేసేసుకోవాలి. ఇదిగోండి మసాలా పేస్ట్ అంతా ఇలా వేసేసిన తర్వాత ఇంకా కొంచెం ఉంది కదా, మనం తర్వాత నీళ్లు కలిపేసి వేసేసుకోవచ్చు. పక్కన పెట్టేసి బాగా కలపాలండి. భలే కమ్మగా మంచి స్మెల్ వస్తుంది. ఈ గుత్తి వంకాయ చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. మూత పెట్టేసామనుకోండి కొద్దిసేపు మగ్గుతూ ఉంటుంది.
కొంచెం నీళ్ళు తీసుకుని ఈ జార్లో ఇంకా మసాలా పేస్ట్ ఉన్నది కదండి, ఇది కూడా శుభ్రంగా నీళ్ళతోటి తీసేసుకుని కర్రీలో వేసేసుకోవాలి. ఈ సీను స్కిప్ అయ్యిందండి, నేను కూరలో నీళ్ళు కూడా వేసాను.
అదిగోండి ఉడుకుతుంది. ఇప్పుడు వంకాయలు వేసేసుకోవాలి. చాలా బాగుంటుందండి ఈ కూర. గుత్తి వంకాయని చాలా రకాలుగా చేసుకోవచ్చు. నేను ఎక్కువగా ఇదే రెసిపీ చేస్తానండి ఇంట్లోని, మా పిల్లలందరికీ కూడా ఇలాగే ఇష్టం.
ఇప్పుడు మూత పెట్టేసి కొద్దిసేపు ఉడకనివ్వాలండి. మళ్ళీ కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూసేసరికి ఆయిల్ చూసారా చక్కగా పైకి తేలిపోయింది. ఆల్మోస్ట్ కూర రెడీ అయిపోయింది అనమాట.
కొత్తిమీర కూడా వేసుకోవాలండి. అంతేనండి, ఒకసారి గిన్నె అంతా పట్టుకుని ఇలా తిప్పామనుకోండి సరిపోతుంది. ఇంత గ్రేవీ ఉండగానే గ్యాస్ బంద్ చేసుకోవాలండి. చల్లారిందనుకోండి ఇంకా కొంచెం దగ్గర అయిపోతుంది అనమాట కూర. మనకి గ్రేవీ ఎక్కువ కావాలి కదండి, అందుకని ఇలా ఉంచేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేస్తాను. కొంచెం చల్లారిన తర్వాత సర్వింగ్ బౌల్లో తీసుకోవచ్చు. అంతేనండి, ఎంతో సింపుల్గా ఎంతో టేస్టీగా చక్కగా గ్రేవీ గ్రేవీగా చేసుకునే గుత్తి వంకాయ కూర రెడీ అయిపోయింది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, టేస్ట్ చూసేద్దాం పదండి. ఇదిగోండి, నోరూరించే గుత్తి వంకాయ కూర రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ఇది ఒక వెరైటీ అనమాట. ఎన్ని రకాలుగానైనా సరే చేసుకోవచ్చు అండి గుత్తి వంకాయల్ని. నేను ఈ టైప్లో చేశాను. ఇలా అయితే మా ఇంట్లో చాలా ఇష్టపడతారనమాట. చాలా బాగుంటుందండి ఈ కూర. ఒకసారి మీరు కూడా ట్రై చేద్దరు. కానీ ఇప్పుడు మా వారు టేస్ట్ చూసి చెప్తారు. ఏమండి,
నువ్వు ఎప్పుడు వడ్డిస్తావు అని చూస్తుంటే ఏమంటే ఏమంటే అంటున్నావు ఇంకా.
గుత్తి వంకాయ గుత్తి వంకాయ ఇదిగోండి
అది
వంకాయలు. ఇదిగోండి, బ్రౌన్ రైస్ చేసే విధానం చూసారు కదండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేను ఇంతకుముందు ఆ వీడియో చేసి పెట్టాను నేను, మళ్ళీ అడుగుతున్నారండి, అంటే ఆ వీడియో చూడలేదనుకుంటా కొంతమంది, మళ్ళీ కొత్తగా అడిగే వాళ్ళ కోసం మళ్ళీ ఈ రెసిపీ చేశాను అనమాట. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు బ్రౌన్ రైస్, పెద్ద కష్టమేమి కాదు. కాకపోతే వాటర్ కొలత మాత్రం కరెక్ట్గా ఉండాలండి. చూసారా పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో. పొడిగా అంటే మరీ బాగా పొడిగా వచ్చేది, కొంచెం లైట్గా ముద్దగా ఉన్నట్టుగానే ఉంటుంది. టేస్ట్ చూసి చెప్పండి ఇప్పుడు. ఇందులోకి ఇదిగోండి చారు, చింతపండు చారు అనమాట. ఇది చారు కూడా చేశాను.
చారు కూడా పెట్టావా?
మరి మసాలా కూర కదా ఇది, అందుకని చారు కూడా కంపల్సరీ ఉండాలి. ఇదిగోండి టెస్ట్ ప్లేటు.
ఈ వంకాయని ఇలా నోట్లో వేసుకుంటే
వెన్నలా కరిగిపోతుందా?
పెన్నులో కలిగిపోతుంది, బట్టి తినేయచ్చు. చాలా బాగుంది,
ఒట్టిగా తినేయచ్చు. మసాలా కూడా చాలా తక్కువ వేసాను కదా.
పెద్ద మసాలా లేదు.
అవును.
ఇది కొంచెం ఈ ఈ ముచ్చిగా అందుకని మాట ఇలా పట్టుకుని తినడానికి
నేను వంకాయలను చక్కగా తీసి తినేస్తున్నారు.
వంకాయలు తినేస్తాను నేను.
రెండు ఇంకోటి కూడా తీసి తినండి, ఇంకా వేస్తానులే కూరలో.
వేస్తాడు ఉన్నదిగా ఇంకా బోర్డు. ఇప్పుడు అన్న పెట్టుకుని కోరుకుంటాను అనమాట. అదే సంగతి.
ఉమ్.
లైట్గా ఉంది కదండి, ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి.
లైట్గా ఉంది. వంకాయ కూర నోట్లో పెట్టి తినేసిన చాలా బాగుంది.
ఈ గులాబీ వంకాయలు బాగుంటాయండి, చాలా బాగుంటాయి, టేస్ట్గా ఉంటాయి అన్నమాట.
చక్కగా విడిపోకుండానే చేసే మంచిగా.
బ్లాక్ అవును, బ్లాక్ వంకాయలు అయితే పైన పైన లేయర్ ఏమవుతుందంటే బాగా తొక్కలాగా ఉండిపోతుంది, ఉడకట్లేదు అనమాట. ఇవైతే చూసారా చక్కగా ఈయన కొరకగానే ఎలా కట్ అయిపోయిందో, అవి తొందరగా కట్ అవ్వవు. అంటే అవి ఇష్టపడే వాళ్ళు అవి ఇష్టపడతారు అనుకోండి, మాకైతే ఈ వంకాయలు ఇష్టం అనమాట. ఎక్కువగా ఇవి చేస్తాను నేను, కర్రీ కూడా ఇవి చేస్తాను, తొందరగా ఉడికిపోద్ది.
పళ్ళు లేని వాళ్ళు కూడా ఎగురుతో కొరికొచ్చి
అవును,
తెలుసా?
బాగా కుదిరిందండి, చాలా బాగుంది.
బాగుంది.
ఒకసారి ట్రై చేయండి. నా సబ్స్క్రైబర్స్లో కొంతమంది డైలీ కామెంట్లు పెడతారండి, ప్రతి వీడియోకి ఎలా ఉంది ఏంటి అనేది తప్పకుండా కామెంట్లు పెడతారనమాట. బాగుంటే బాగున్నదని పెడతారు, లేకపోతే ఇలా చేయాల్సిందా అండి, కొంచెం మార్పు చేయాల్సింది అని ఏదో ఒకటి వాళ్ళకి అనిపించింది పెడుతూ ఉంటారనమాట కామెంటు. అలాగే నాకు డైలీ రెగ్యులర్గా కామెంట్లు పెట్టిన వాళ్ళలో కొంతమంది ఉన్నారండి. ఒక ఆవిడైతే పి సుశీల్ అనమాట ఆవిడ పేరు. ఆవిడ నన్ను వీడియోలో హాయ్ అని చెప్పమని అడిగారండి. ఆవిడ కోసం నేను పి సుశీల్ గారు హాయ్ అండి, ఎలా ఉన్నారు, బాగున్నారని అనుకుంటున్నాను. మీ ప్రతి కామెంట్ కూడా నేను రెగ్యులర్గా చదువుతూ ఉంటానండి. నాకు ఎంత పనున్నా సరే నేను ప్రతి కామెంట్కి ఆన్సర్ చేస్తూ ఉంటాను. మీకు మీకే కాదండి అందరికీ ఆన్సర్ చేస్తానన్నమాట. అన్నీ చాలా వరకు నైంటీ పర్సెంట్ పాజిటివ్ కామెంట్స్ వస్తాయి మాకు. కొన్ని నెగిటివ్ కామెంట్స్ కూడా ఉంటాయనుకోండి, ఎవరికైనా ఉంటాయి, అందరికీ నచ్చాలని ఏమీ రూల్ ఏమీ లేదు. కొన్ని అయితే నెగిటివ్ కూడా ఉంటాయి. నెగిటివ్ వచ్చినవి మేమైతే పెద్దగా పట్టించుకోమండి, వాళ్ళ అభిప్రాయం వాళ్ళు తెలియజేస్తున్నారనేసి సైలెంట్గా ఊరుకుంటామన్నమాట. పాజిటివ్గా వచ్చిన కామెంట్స్కి మాత్రం బాగా స్పందిస్తామండి. అందరికీ మనస్ఫూర్తిగా నేను నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మీరు కర్రీస్ కానీ, నేను చేసే వీడియోస్ కానీ, మాట్లాడే విధానం కానీ, ఎక్కడైనా ఏదైనా చిన్న ఫాల్ట్ ఉన్నా కూడా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను సరిదిద్దుకుంటాను. నేనేం ఫీల్ అవ్వను, నేను కానీ మా వారు కానీ మా పిల్లలు కానీ ఏం ఫీల్ అవ్వమండి. ఎలా ఉన్నది ఉన్నట్టుగానే చెప్తేనే మంచిది. మేము మళ్ళీ మేము అటువంటి తప్పు చేయకోకుండా అవకాశం ఉంటుందన్నమాట. ఓకే అండి, పి సుశీల్ గారు మరీ మరీ మీకు హాయ్ చెప్తున్నాను, అందరికీ హాయ్ చెప్తున్నాను. కామెంట్లు పెట్టిన ప్రతి ఒక్కరికి కూడా నేను మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నానండి. ఇలాగే కామెంట్స్ పెడుతూ మమ్మల్ని కొంచెం ఎంకరేజ్ చేస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియో కూడా చూడండి, చూస్తేనే కదా మీకు ఏది ఎలా ఉన్నది అనేది తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు కానీ వీడియోస్ అయితే చూడట్లేదు అనమాట. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వీడియో కూడా చూస్తే మాకు ఇంకా ఎంకరేజ్మెంట్గా ఉంటుందండి. ఓకే, ఇవి మీకు మాట్లాడి బోర్ కొట్టించానని అనుకోవద్దు, కొంచెం ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి కాబట్టి చెప్పానమాట. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.
Bye.